హాయ్ అండి. ఈరోజు నేనైతే అరుణోదయ మనోవికాస్ కేంద్రానికి అయితే ఈరోజు అయితే నేను వచ్చాను. ఎందుకు వచ్చాను అనుకుంటున్నారా? ఈరోజు అయితే మా అమ్మగారు కాలం చేసిన రోజు అండి. ఈరోజు ఈరోజు నాకు చాలా బాధ మిగిలిన రోజు అయితే ఈరోజు చాలా బాధ. కానీ మా అమ్మగారి జ్ఞాపకార్థంగా మా అమ్మగారు ఎక్కడున్నా సరే ఆత్మ శాంతించాలని మా అమ్మగారి పేరునైతే భోజనాలు పెట్టడానికి అయితే ఇక్కడికి వచ్చాను నేను. చాలామంది పిల్లలకైతే భోజనాలు ఇచ్చాను. చాలామంది పిల్లలు ఉన్నారండి ఇక్కడ. చిన్న చిన్న పిల్లలు, పెద్ద పిల్లలు చాలామంది ఉన్నారు. ఆవిడ జ్ఞాపకంగా అయితే నేను భోజనం ఇవ్వటానికి అయితే వచ్చాను. అలాగే భోజనాలు వండించి ఈ పిల్లలందరికీ కూడా నేనైతే భోజనాలు పెట్టాను. చాలామంది పిల్లలు, ఈ చిన్న పిల్లల్లో మా అమ్మ కనిపిస్తుందండి. మా అమ్మ కూడా చాలా కళ్ళ కబడం లేకుండా ఉండేది. ఈ పిల్లలందరికీ కూడా నేనైతే భోజనాలు ఇచ్చాను. ఎక్కడున్నా మా అమ్మ ఆత్మ శాంతించాలని ఈ పిల్లలందరికీ భోజనాలు అయితే ఇవ్వటం జరిగింది. మరి అలాగే వీడియోకి అయితే ఒక లైక్ అండి. అందరికీ బాయ్.